అట్లనే మనకి ఇప్పటివరకు అయినట్టయితే సంఖ్య కూడా తెలిసేది. కానీ ఈరోజు ఆ రోజే అందరిలో ఒకసారి పిలిచి అందరికీ మంచిగా సన్మానం చేస్తా అనుకున్నా కానీ చేయలేకపోయినా. అంటే అప్పుడు ఆ సంఖ్య నిజంగా మళ్ళీ నేను రీసర్వే కూడా చేపిస్తే కూడా 100కు 99% కరెక్ట్ గా లెక్కలు వచ్చినాయి. మరి ఇంకా రామసామాన్య కూడా 19,000 లిస్టు ఇచ్చారని చెప్తున్నారు. అలాగే ప్రతి జిల్లా అధ్యక్షుడు కూడా ఇప్పటికైనా కూడా మనం అది ఒక నిర్ణయం చేసుకుందాము. ఓన్లీ ఇప్పుడు మనం గర్జన దాని మీదే వెళ్దాము. ఈ సర్వేకి నేనేమనుకుంటా అంటే ఇది మళ్ళీ మనం మాట్లాడుకుందాము. ఏదైతే మనం గర్జన అయిపోయిన తర్వాత గవర్నమెంట్ ఒప్పించి ప్రతి జిల్లాలో బాధ్యత మన కమిటీలు అవన్నీ బలంగా ఉండి వాళ్ళ ద్వారానే మనం సర్వే చేయించుకుంటే అప్పుడు మనకు అనుకూలంగా వస్తుంది అన్నది నేను అనుకుంటున్నాను. మనకు మనం సర్వే చేసుకుంటే ఆ తర్వాత ఆ సర్వేని వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. కాబట్టి మనం గర్జన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఒప్పించి వాళ్ళ ద్వారానే మనం ఈ సర్వే చేయించుకుని మన సంఖ్య తెలుసుకుంటే రేపు పొద్దున కనీసం ఎమ్మెల్యే ఎన్నికల వరకన్నా మనకు ఉపయోగపడుతుంది అనేది మనము అదే ఆలోచన చేద్దాము. మరి ఇప్పుడు మన చందు జనార్దన్ గారు మరి మనకు ఈరోజు దీనిలో ఒక సమన్వయకర్తగా పనిచేస్తున్నారు. వారిని మన ఈ గర్జన ఉద్దేశించి వారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. కార్యక్రమ అధ్యక్షులు ప్రతాప్ గారు, అదేవిధంగా 33 జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా ముఖ్యమైన నాయకులు, అందరికీ కూడా శిరస్సు వంచి వందనాలు తెలియజేస్తాను. మీ అందరికీ కింద స్థాయి రాజకీయాలు కానీ, రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించే తీరు కానీ, స్వాతంత్రం రాకముందు సామాజికంగా మనం ఎలా ఉన్నాం, స్వాతంత్రం వచ్చినాక ఎలా ఉన్నాం, ఈ పరిస్థితులన్నీ కూడా పూర్తి స్థాయిలో తెలిసిన నాయకత్వం, అనేక సమస్యల మీద నిత్యం కుటుంబంతో పాటుగా సమాజంలో ఉన్న మన కుటుంబాల కోసం అనునిత్యం పనిచేసే మీరు పోరాట యోధులు.
చికెనా పెట్టుకో, ఏముంది?
జిల్లాల్లో బాధ్యులంటే రాష్ట్రంలో 60 లక్షలుగా ఉన్న మనం మున్నూరు కాపు, కాపు వర్గాలు కానీ 60 లక్షలు ఉన్నాం. కొత్త రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో 1,20,00,000 ఉన్నాం. ఈ రెండు కూడా మొన్న మనం పెట్టుకున్న ప్రతినిధుల సమావేశంలో తమిళనాడు రాష్ట్రానికి ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి సీనియర్ ఐఏఎస్ రామ్మోహన్ గారు తన ప్రసంగంలో చెప్పిన అంశాలు, ఇవి రోడ్డు వారీగా పోతూ మాట్లాడుకునే భాషను లేకపోతే చెట్టు కింద మనం కూర్చొని మాట్లాడుకునేదే కాదు. ఒక 40 సంవత్సరాల పాటు ఒక సీనియర్ ఐఏఎస్గా, రాష్ట్ర ప్రభుత్వ అధినేతగా పనిచేస్తూ ఎన్నో అంశాల మీద, సామాజిక అంశాల మీద సర్వే చేస్తూ ముందుకు పోయిన సీనియర్ ఐఏఎస్ అధికారి, తమిళనాడు రాష్ట్రానికి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన మాజీ చీఫ్ సెక్రటరీ రామ్మోహన్ గారు మొన్న మన ప్రతినిధుల సమావేశంలో స్పష్టత ఇచ్చిన అంశం. అటువంటి 60 లక్షలు ఉన్న మనకి ఇక్కడ బీసీ రిజర్వేషన్తో ఉన్న మనం మున్నూరు కాపులుగా ఉన్న మనకి 40 లక్షల పైసలు ఉన్నాం రాష్ట్రంలో. దాన్ని 13 లక్షలుగా కుదించారు అన్న సందర్భంలో ఇది మేము అఫీషియల్గా ఎక్కడా చెప్పలేదు, ఎక్కడన్నా మీకు ఆన్ పేపర్ ఉందా అని పిసిసి అధ్యక్షులు ముఖేష్ మహేష్ కుమార్ గౌడ్ గారు గాంధీ భవన్లో పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తిరిగి ప్రశ్నించారు. ఏదైతే బీసీ వర్గాలు మమ్మల్ని తగ్గిస్తా ఉన్నారు అని పదే పదే మనం ప్రశ్నిస్తున్న సందర్భంలో మహేష్ కుమార్ గౌడ్ గారు దీని మీద ప్రశ్నించారు. అయితే అసలు ఈ సంఖ్య ఎలా వచ్చింది బయటికి అనే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం సర్వే పూర్తి చేసుకున్నాక, kulaganana సర్వే పూర్తి చేసినాక దీన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపింది. దాంట్లో ఆ పంపిన లెక్కల్లో మనం తగ్గించామనేది బీజేపీ అగ్రనాయకులైన లక్ష్మణ్ గారు కానీ, కేంద్ర మంత్రిలో భాగస్వామి అయిన సంజయ్ అన్న గారు కానీ చెప్పే అంశాలు. లేకపోతే అసలు లెక్కల అంశాలే లేకుండా కేంద్ర మంత్రిలో భాగస్వామి కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా ఉండి అందులో ప్రధానమైన భూమిక వహిస్తున్న బండి సంజయ్ గారు 10 లక్షల మందితో మనం గర్జన చేసుకోవాలి, మన ఆత్మగౌరవం దెబ్బతిన్నది, పూర్తిగా మనల్ని నిర్మూలించే ప్రక్రియ రాష్ట్రంలో దేశంలో కొనసాగుతూ ఉందనేది ప్రకటన అనేది జరగదు. అటువంటి పరిస్థితి జరిగింది. ఈ పరిస్థితిలో రాష్ట్రంలో సామాజికంగా మనం ఉన్నామనే దాని మీద ఇప్పటికీ గ్రామ స్థాయిలో, కింద స్థాయిలో మన కుటుంబ సభ్యులు ఏ విధంగా బాధపడతా ఉన్నారు అనేది పూర్తిగా మీ అందరికీ తెలుసు. ఈ సందర్భంలో ఈరోజు మన ఎజెండా ప్రధానంగా రాజధాని వేదికగా మనం బహిరంగ సభ జరుపుకోవాలి. అన్ని సామాజిక వర్గాలకు సంబంధించి హైదరాబాద్ వేదికగా కొన్ని దశాబ్దాల నుంచి బహిరంగ సభలు, గర్జనలు ఇవన్నీ కూడా కొనసాగుతూ ఉన్నాయి. ఆత్మగౌరవ సభలు కానీ, సామాజిక అంశాల్లో కార్యక్రమాలు కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి హైదరాబాద్ వేదికగా మున్నూరు కాపు కాపు వర్గాలకు సంబంధించిన గర్జన ఎప్పుడన్నా జరిగిందా? బహిరంగ సభ ఎప్పుడన్నా జరిగిందా? సామాజికంగా మన వర్గాల మీద ఎందుకు దాడి కొనసాగుతా ఉంది, ఎందుకు విచ్ఛిన్నం చేస్తా ఉంది, ఏదైతే దీనికి సంబంధించిన కార్యక్రమాలు కొనసాగాలి, కార్యక్రమం ముందుకు పోవాలనుకునే ప్రక్రియలో భాగంగా మనం కాపు మున్నూరు కాపు ప్రతినిధుల సమావేశం ఏర్పాటు చేసుకున్న సందర్భంలో 4 రాష్ట్రాల పార్లమెంట్ సభ్యుల సమావేశం ఢిల్లీలో ఏర్పాటు చేసుకుని దానికి సంబంధించిన బ్రోచర్ ఆవిష్కరణ జరిపించాం. దాంట్లో తమిళనాడు పార్లమెంట్ సభ్యులు, కర్ణాటక పార్లమెంట్ సభ్యులు, ఆంధ్ర తెలంగాణకు సంబంధించిన పార్లమెంట్ సభ్యులు 8 మంది పాల్గొనగా అరవింద్ గారు వారి నివాసంలో కలిశారు. మొత్తం 9 మంది పాల్గొన్నారు. ఇంకో పార్లమెంట్ సభ్యుడు విజయనగరానికి సంబంధించిన పార్లమెంట్ సభ్యుడు నైట్ 10ంటికి ఆయన ఎయిర్పోర్ట్ నుంచి రావడంతో లేట్ అయిందంటే ఉన్న 10 మందిలో 100% మన పార్లమెంట్ సభ్యులు మన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయా సందర్భాల్లో వారు కూడా చెప్పిన స్పష్టత, ఐక్యంగా మనం కార్యాచరణ తీసుకోవాలి. ఏదైతే సామాజికంగా మన మీద దాడులు కొనసాగుతూ ఉన్నాయో 100కి 25% ఉన్న మనం, రాష్ట్రంలో రిజర్వేషన్తో పాటుగా 18% ఉన్న మనం తెలంగాణలో ఎందుకు ఈ పరిస్థితి కొనసాగుతా ఉంది? kulaganana సర్వేకి సంబంధించిన అంశంలో రాష్ట్రంలో మున్నూరు కాపుగా మనం మాత్రమే ఎందుకు ప్రశ్నిస్తా ఉన్నాం? బీసీ వర్గాల్లో ఉన్న ఇతర సంఘాలు ఎందుకని ప్రశ్నించట్లేదు? ఆయా వర్గాలు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ ఎందుకు సమావేశాలు నిర్వహిస్తా ఉన్నాయి? మనం ఆలోచించుకోవాలి ప్రధానంగా. ఎందుకంటే రాజకీయాల్లో ప్రధాన భూమిక కీలకంగా సంఘాల్లో ఉన్న నాయకత్వం ఈరోజు రాజకీయాల్లో ఉన్నారు, మన దాంట్లో ఎంపీలుగా ఉన్నారు, మంత్రులుగా ఉన్నారు. ఇప్పుడు ఎంపీగా ఇప్పుడు మంత్రిగా లేకపోవచ్చు. స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి దాకా మనం మంత్రిగా లేకుండా, క్యాబినెట్ లేకుండా ఉన్న పరిస్థితి లేదు. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది రాష్ట్రంలో? 18% ఉన్న మనకి క్యాబినెట్ లో స్థానం ఎందుకు లేకుండా పోయింది? మనకి ఎందుకు అగౌరవం కలుగుతా ఉంది రాజకీయాల్లో? మరి ఇప్పుడు బీసీ వర్గాలను తగ్గించాలి అనే నినాదంలో కొనసాగిన నినాదం ఈ రోజు ఒక మున్నూరు కాపులకి ఎందుకు పరిమితమైంది? బీసీ వర్గాల్లో మిగతా మన సోదర వర్గాలన్నీ కూడా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్తూ ఎందుకు సమావేశాలు నిర్వహిస్తా ఉన్నాయి అనేది మనం ప్రధానంగా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఈరోజు మనం ఇక్కడ ఏదైతే 33 జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులతో పాటుగా ముఖ్యమైన నేతలు ఇక్కడ హాజరైన పరిస్థితి ఉంది. ఈరోజు మీరు ఏదైతే సమాజంలో మన కుటుంబ సభ్యులైన వారిని, రాజకీయాల్లో ఉన్న వారిని గెలిపించుకుంటా ఉన్నాం, గెలిపిస్తా ఉన్నారు. వారు ఏ పార్టీ వారైనా, ఏ రాజకీయ పార్టీలో నుంచి పోటీ చేసినా గెలిపించుకుంటున్నా వాళ్ళు ప్రజాప్రతినిధులుగా ఉన్నారు. కానీ ఇక్కడ మనకి అవమానం జరుగుతూ ఉంది. ఆ అవమానం పట్ల ఎక్కువగా అవమానానికి గురయ్యేది జిల్లా అధ్యక్షులుగా, కార్యదర్శులుగా ఉన్న మీరే. ప్రజాప్రతినిధులుగా ఉన్న వాళ్ళకి ఎటువంటి అవమానం ఉండదు. ఎందుకంటే ఈ రోజు రాజకీయ పార్టీలు ఎలా ఉన్నాయి, ఏ అధికార పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలోకి మారుతా ఉన్నారు ఆ ప్రజాప్రతినిధి, ఆ రాజకీయ నాయకుడు. ఈ రోజు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, నిన్నటిదాకా బీఆర్ఎస్ పార్టీ ఉంటే ఆ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ప్రధానమైన కీలకమైన నాయకత్వంలో ఉన్న ముఖ్య నాయకులు ఈ రోజు కాంగ్రెస్ పార్టీలోకి వస్తారు. రేపు అధికారం మారితే ఆ పార్టీలోకి వెళ్తారు, ప్రజాప్రతినిధులుగా ఉన్నారు. దానికి ఏం చెప్తా ఉన్నారు? రాజకీయ నాయకత్వం కొలమానం అధికార పార్టీ వైపు ఉంటే మన సామాజిక వర్గానికి, మన వారికి, మన కార్యకర్తలకి అభివృద్ధిలో కానీ ఇతర కార్యక్రమాల్లో కానీ మనం సహాయం చేస్తామని ఒక శ్లోకం చెప్తా ఉన్నారు. ఒకప్పుడు ఏం చెప్పేవాళ్ళం? పార్టీ మారితే ఊసరవెల్లిలాగా భావించే పరిస్థితి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ కొనసాగేది. ఇటువంటి పరిస్థితుల్లో రాజకీయ పరిస్థితులు మారాయి, అర్థాలు మారాయి, దాని కొలమానం మారింది. కానీ కులంగా పనిచేస్తున్న మనం, కులంగా నాయకత్వంగా ఉన్న మనం అవమానాలు ఎదుర్కొంటా ఉన్నాం. ఈ రోజు మనం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకుని దాదాపు 40 లక్షల పై చిలుకున్న మనల్ని 13 లక్షలకి కింద స్థాయిలో కుదించారు. దీనికి గల కారణం ఏంది అని చెప్పి అడుగుతా ఉన్నాం. కానీ ముఖ్యమంత్రి గారు పిలిచారా? రాష్ట్ర ప్రభుత్వం పిలిచిందా? అసలు మన సమస్యని ఆలకించిందా రాష్ట్ర ప్రభుత్వం కానీ, ప్రభుత్వంలో ఉన్న కానీ పెద్దలు కానీ ఒకసారి ఆలోచించాలి మనం. ఎందుకు ఇటువంటి అవమానం కొనసాగుతుంది అనేది మనం చాలా తీవ్రంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి అదే ఎస్సీ రిజర్వేషన్ సంబంధించిన అంశంలో మాదిగ వర్గానికి సంబంధించి 1% తేడా ఉందని కృష్ణమాదిగ గారు, సోదరు కృష్ణమాదిగ గారు 2 పాత్రికేయ సమావేశాలు ఏర్పాటు చేస్తే అదే వారంలో ముఖ్యమంత్రి గారు గౌరవంగా పిలిచి వారి డిమాండ్ పట్ల సానుకూలంగా ఆలోచించి సమస్యను పరిష్కరిస్తారని సాదరంగా ఆహ్వానించి కూర్చోబెట్టి వారితో చర్చించి పంపించారు. 40 లక్షల పై చిలుకున్న మనకి అటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎందుకు జరగలేదు, ఎందుకు జరగట్లేదు అనేది మొదటి ప్రశ్న. రెండో ప్రశ్న, ఏదైతే బీసీ వర్గాల్లో ప్రధానంగా ఉన్న మన తోటి సామాజిక వర్గాలు మాకు అన్యాయం జరిగింది kulagananలో అనేది ఎందుకు అనట్లేదు? వారికి ఎందుకు అన్యాయం జరగలేదు? వారి మనోభావాలు ఎందుకు దెబ్బతినలేదు? అంటే వాళ్ళు దెబ్బతినాలనేది మన ప్రశ్న కాదు. వారికి సమున్నతమైన న్యాయం జరగాలి, వారికి కూడా గౌరవం జరగాలి. కానీ ఇక్కడ మనం ఆలోచించాల్సింది, kulaganana పూర్తయిన వెంటనే బీసీ వర్గాలంతా సమావేశం, పత్రికా విలేకరుల సమావేశం పెట్టి బీసీ వర్గాలను 20 లక్షలు తగ్గించారనేది వేదికల మీదకి వచ్చాయి. కానీ ఒక munnuru kapu వర్గాలు ఎందుకు మిగిలాయి? ఇప్పుడు ఆయా వర్గాలు kulagananలో ఫిగర్స్ లో ఎందుకు సాటిస్ఫై అయ్యాయి? మనకి తీవ్రమైన అన్యాయం 40 లక్షలు పైచిలుకున్న మనకి 13 లక్షలు మాత్రమే ఫిగర్స్ లో వచ్చామనే అవమానం ఎందుకు వచ్చిందనేది తీవ్రంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. దాని మీద ఐక్యంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. మనం రాజకీయాలకు అవసరం, మనం రాజకీయ పార్టీలకు అవసరం, మనం సర్పంచ్గా పోటీ చేసే వాళ్ళకి అవసరం, మనం జడ్పీటీసీలుగా పోటీ చేసే వాళ్ళకి అవసరం. కానీ మన కులాన్ని విస్మరిస్తూ ఉన్నారు, కానీ మన కులాన్ని అవమానిస్తూ ఉన్నారు. దీని మీద ఐక్యంగా పనిచేయాల్సిన అవసరం ఉంది.
దీని మీద పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడు మాత్రమే మనం ఏదైతే అనుకుంటా ఉన్నామో మన ఆత్మగౌరవం అనేది పెరుగుతూ ఉంటుంది. ఆ రోజు మేము ఢిల్లీలో మాకు అరవింద్ గారు కలిసినప్పుడు తన నియోజకవర్గంలోనే 2.5 లక్షల మంది మున్నూరు కాపులు ఉన్నారని చెప్పారు. అదేవిధంగా మల్కాజ్గిరిలో మన ప్రతినిధుల సమావేశానికి సంబంధించి ప్రేమ్ కుమార్ హాజరైనప్పుడు ఆయన మల్కాజ్గిరికి సంబంధించి 7.5 లక్షల మంది మున్నూరు కాపు ప్రజలు ఉన్నారు ఒక్క మల్కాజ్గిరిలోనే అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ సోదరులు చెప్పారు, ఒక నియోజకవర్గంలో 60,000 అని, ఇంకో నియోజకవర్గంలో 20,000 అని. ఇట్లా మనం చూసుకుంటే దాదాపుగా ఒక్క కాపు వర్గాలు 60 లక్షలు ఉంటే మున్నూరు కాపు వర్గాలుగా మనం 40 లక్షల పైచిలుకు రాష్ట్రంలో ఉన్నాం. మరి ఎందుకయ్యింది ఫిగర్స్ లో ఎందుకు పోయాం? ఏం జరుగుతా ఉంది రాష్ట్రంలో? ఇన్ని లక్షల మంది లెక్కల్లో లేకపోతే అచేతనంగా ఉండాల్సిన అవసరం ఏముంది? kulaganana సర్వే జరిగేటప్పుడు ఏదైతే మన ప్రజాప్రతినిధులుగా, మన నాయకులుగా, మన మంత్రులుగా, మన మాజీ మంత్రులుగా, మన మాజీ శాసనసభ్యులుగా, మన శాసనసభ్యులుగా ఉన్న వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి ఎందుకు తీసుకురాలేదు? ఆ దృష్టికి తీసుకొచ్చిన వాళ్ళు ఏదైతే కాపు వర్గాల్ని, మున్నూరు కాపుల్ని రెడ్లలోనో లేకపోతే ఇతర వర్గాల్లోనో ఆ నమోదయ్యే ప్రక్రియలో నష్టం జరుగుతుందనే అంశాన్ని ఆ ప్రక్రియలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి ఎందుకు తీసుకురాలేదు? ఎక్కడ నష్టపోయామనే దాంట్లో ఎందుకు సరిచేయలేకపోయింది మన రాష్ట్ర నాయకత్వం, జాతీయ నాయకత్వం అనేది మనం ఆలోచించుకుని, ఏదైతే రాష్ట్ర నాయకత్వం హైదరాబాద్ వేదికగా గర్జన సభకి ఈ నిర్ణయం చేయాలి, ముందుకు పోవాలనే జిల్లా అధ్యక్షులంతా సమావేశమయ్యారో ఆ నిర్ణయం తీసుకుని దాని మీద ఏర్పాట్లు ఏ విధంగా ఉండాలి, జన సమీకరణ ఎంత బలంగా ఉండాలి, జన సమీకరణ ఏ విధంగా జరగాలి, హైదరాబాద్ వేదికగా కుటుంబ సభ్యుల గర్జన ఏ విధంగా గర్జించాలనే దాంట్లో మీరు చాలా కీలకమైన నాయకత్వం, కింద స్థాయి నుంచి కదిలించే నాయకత్వం మీరు కాబట్టి ఆ విధంగా పనిచేసి విజయం చేసే దిశగా మీరు ఇక్కడ సమావేశమైనందుకు మీకు మరొక్కసారి ప్రత్యేక శిరస్సు వంచి వందనాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కొండాదేవి గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.